ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న చూస్తే చాలా బాధాకరం. మరి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో జరిగిన దారుణాన్ని, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన విషయాన్ని కొంతమంది వైసీపీ నాయకులు శవాల మీద రాజకీయం చేసినటువంటి వైసీపీ నాయకులు, వాళ్ళకి కొత్త ఏం కాదు, వాళ్ళ పార్టీ నిర్మాణమే శవం మీద రాజకీయం పెట్టినటువంటి పార్టీ వైసీపీ. కానీ మాకు బాధాకరం ఎక్కడంటే, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన దాన్ని రెండు కులాల మధ్య ఈ వైసీపీ నాయకులు స్విచ్ పెట్టడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే 2వ తారీఖు జరిగిన ఈ కిరాతకమైన మర్డర్ పోలీసు వారు కేసు పెట్టగానే ఎంక్వైరీ చేసి 2వ తారీఖు కేసు కట్టడం జరిగింది. కేసు కట్టడమే కాకుండా 3వ తారీఖు ఆ ఎవరైతే హత్య చేశాడో చంద్రయ్య ఆస్తులన్నీ కూడా సీజ్ చేయటం జరిగింది. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, ఎవరైతే లక్ష్మీనాయుడు ఉన్నాడో వాళ్ళ కుటుంబం కూడా 40 సంవత్సరాలుగా టీడీపీతో కలిసికట్టుగా ఉన్నారు. అక్కడ కమ్మ కాపు గొడవ ఉంటే ఒక 40 సంవత్సరాలుగా ఆ కుటుంబం వాళ్ళతో కలిసి ఉంటుందా అని మేము అడుగుతూ ఉన్నాం. మరి 40 సంవత్సరాలుగా టీడీపీతో ఉంటున్న కుటుంబం వ్యక్తిగతమైన కారణాల వల్ల, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ వల్ల వాళ్ళకి గొడవలు వచ్చినాయి. ఎవరైతే చంద్రయ్య ఉన్నాడో లక్ష్మీనాయుడు భార్యని పర్సనల్గా టార్గెట్ చేసి వేధించి ఇబ్బందులు పెట్టింది వాస్తవం. అది పోలీసు వారంతా కూడా ఎంక్వైరీ చేసి కేసు కట్టడం జరిగింది. మరి దీన్ని వేరే రకంగా చిత్రీకరిస్తున్నటువంటి వైసీపీ నాయకులందరికీ మేము ఒకటే చెప్తా ఉన్నాం. Pawan Kalyan గారి సంకల్పం కానీ ఆలోచన కానీ కులాలకి అతీతంగా JanaSena Party స్థాపించారు. ఒక కాపు కులమే కాదు, అణగారిన వర్గాలకు అందరికీ న్యాయం చేయాలని ఒక ఆలోచనతో 2014లో పార్టీ పెట్టి స్థాపించి ఎన్నో సమస్యల మీద పోరాడారు Pawan Kalyan గారు. ఆ పోరాటే తత్వం చూసే ఈ రాష్ట్ర ప్రజలు 100% స్ట్రైక్ రేట్ ఇచ్చినటువంటి ఘనత JanaSena పార్టీకి దక్కింది. ఎక్కడ ఏది మాట్లాడినా, ఎక్కడ ఏ కాపుకి అన్యాయం జరిగినా అది Pawan Kalyan గారే స్పందించాలని ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? మేము జగన్మోహన్ రెడ్డి లాగా కుల రాజకీయం చేయడానికి JanaSena Party స్థాపించలేదు. ఏ కులానికి అన్యాయం జరిగినా Pawan Kalyan గారు మాట్లాడతారు, స్పందిస్తారు. అయ్యా జక్కంపూడి రాజా గారు, ఈరోజు మీ రాజకీయం కోసం మీరు రాజమండ్రి నుంచి నెల్లూరు వచ్చి ఇది కులాల మధ్య స్విచ్ పెట్టి ఇది Pawan Kalyan గారిని లాగాలని చూస్తున్న మీ దుర్మార్గాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. అదే ముద్రగడ పద్మనాభం గారు తుని మీటింగ్ పెట్టి అదే ఆవేశంగా మరి రోడ్డు మీదకి వెళ్ళి ట్రైన్ తగలబెట్టినప్పుడు మీరందరూ మరి ఆ రోజు వైసీపీ కార్యకర్తలు లేరా అని మేము అడుగుతూ ఉన్నాం. ఆ రోజు మీ నాయకుడిని ఎందుకు నిలదీయలేదు, మీ నాయకుడిని ఏ వనగా ఎందుకు పెట్టలేదని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు Pawan Kalyan గారిని ఏ వనగా పెట్టండి, చంద్రబాబు నాయుడు గారిని A2గా పెట్టండి, లోకేష్ని A3గా పెట్టండి అంటున్నారు. మీ ఎమ్మెల్సీ ఒక దళిత కుర్రోడిని డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ అయినప్పుడు మీ నాయకుడిని ఏమనగా ఎందుకు పెట్టలేదని మేము అడుగుతా ఉన్నాం. అంబటి రాంబాబు గారికి 70 ఏళ్ల వయసు వచ్చింది, ఇంకా ఎవరూ రాలేదు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడిగా ఫెయిల్యూర్ అయ్యాడు, ఒక ఎమ్మెల్యేగా ఫెయిల్యూర్ అయ్యాడు, ఒక మంత్రిగా ఫెయిల్యూర్ అయ్యావు, ఓ బప్పుల్లాగా తయారయ్యావు. వీడియోలు తీసుకుంటూ టిక్ టాక్లు చేసుకుని వీడియోలు చేసుకునే నువ్వు Pawan Kalyan గారి గురించి మాట్లాడతావని మేము అడుగుతా ఉన్నాం. వైసీపీలో ఉన్న కాపు పెద్దలందరికీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మీ వైఖరి మార్చుకొని మీరు ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడానికి మీరు సహకరించండి. మీరు కావాలని Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తే ఏ కాపు సోదరుడు కానీ జన సైనికుడు కానీ ఊరికనే మిమ్మల్ని వదిలిపెట్టడు. మీరు చిత్తు చిత్తుగా ఓడిపోయారు చూసారా, ఈసారి మీకు డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోతారు. మేము Pawan Kalyan గారి నాయకత్వంలో పనిచేస్తాం. మేము కాపుల కోసమే కాదు, JanaSena Party అన్ని కులాల కోసం అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే మేము ఒకటే చెప్తా ఉన్నాం, అక్కడ జరిగిన హత్య మాత్రం అన్యాయం. ఆ కుటుంబానికి మేము JanaSena Party తరఫున మేము అండగా ఉంటాం, ప్రభుత్వం తరఫున కూడా అండగా ఉంటాం.